Shreeji app మన లోకల్ యాప్. ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి మీ ఆండ్రాయిడ్ ఫోన్లో శ్రీజీ స్టోర్స్ షాపింగ్ జీనీ. అన్ని రకాల jewellery, costumes, toys, beauty materials Diwali పండుగ సందర్భంగా మనకు అందుబాటులో ఉన్నాయి. శ్రీజీ స్టోర్లో షాపింగ్ చేయండి, అద్భుతంగా దీపావళి పండుగ సెలబ్రేట్ చేసుకోండి. శ్రీజీ యాప్ గ్రాండ్ లాంచింగ్ సందర్భంగా మరియు దివాళీ ఆఫర్ జాగ్రత్తగా వినండి. పదిహేను వందల రూపాయల పైన కొనుగోలు చేసిన వారికి ఒక స్మార్ట్ వాచ్ ఫ్రీ. అలాగే వెయ్యి రూపాయల వరకు కొనుగోలు చేసిన వారికి ఇయర్ బడ్స్ ఫ్రీ. శ్రీజీ స్టోర్స్లో మొదట బుకింగ్ చేసిన వారికి ఊహించని బహుమతి మీరు కొనుగోలు చేసిన వాటితో పాటుగా కొరియర్లో మీకు అందజేయబడుతుంది. శ్రీజీ యాప్ ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటుంది, ఎందుకంటే ఇది మనది. ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి శ్రీజీ స్టోర్స్ షాపింగ్ జీనీ మీ ఆండ్రాయిడ్ ఫోన్లో.
Welcome to R five T V news. Ojili మండల పరిషత్ అభివృద్ధి కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజా సమస్యలను పరిష్కరించడమే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యం. రాష్ట్ర అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిరంతరం కృషి చేస్తున్నారని పేర్కొన్నారు.
మండలంలోని వివిధ గ్రామాల ప్రజలు హౌస్ సైట్లు, పక్కా గృహాల నిర్మాణం, ఇతర అభ్యర్థులపై అర్జీలు సమర్పించారు. అర్హులైన లబ్ధిదారులకు తక్షణమే గృహాలు మంజూరు చేయాలని ఎమ్మెల్యే అధికారులు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు విజయ్ కుమార్ నాయుడు, వరప్రసాద్ నాయుడు, ప్రభాకర్ నాయుడు, ప్రకాష్ నాయుడు, శ్రీనివాసులు రెడ్డి, పేరంశెట్టి నాగయ్య, కురుకొండ సొసైటీ చైర్మన్ దారా అంకయ్య, మాజీ ఎంపీటీసీ పాడి వెంకట సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు. ప్రజల అభ్యున్నతే కూటమి ప్రభుత్వ ధ్యేయమని ఎమ్మెల్యే విజయశ్రీ స్పష్టం చేశారు.
ప్రోగ్రాంలో ప్రతి గర్భవతిని కూడా పరీక్షలు చేసి వాళ్ళకి టెస్టులు చేయడం, అవసరమైనటువంటి మందులు ఇవ్వడము, ఇంకా వాళ్ళకి ఏదైనా మరి అనీమిక్గా ఉన్నారు అనేసి అన్నా మనం ఐరన్ సూక్రోజ్ అనేటటువంటిది పెడతాము. ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ ఏమన్నా కావాలంటే కూడా మనం ఏరియా హాస్పిటల్కి కానీ వాళ్ళకి ఇప్పుడు N C D C D communicable diseases, non communicable disease diseases అంటే మనకి హార్ట్ అటాక్, క్యాన్సర్లు ఇవన్నీ కూడా.
ఒక సంఘానికి ఐదు లక్షలు ఇస్తారు. అదే బ్యాంకు నుంచి సీనియర్ సంఘానికి ఒక ఒక సంఘానికి ఇరవై లక్షల రూపాయలు ఇస్తారు. అలాగే ఉన్నతి ఎస్సీ ఎస్టీ సంఘాలకైతే ఉన్నతి కింద ఒక సంఘానికి ఐదు లక్షల రూపాయల వరకు ఇస్తారు. ప్రతి ఒక్క ఇంతకు ముందు అయితే వాళ్ళు సంఘం.
ఆ పాత ప్రభుత్వంలో జరిగింది. దయచేసి ఆ సచివాలయం కానీ, ఐసిడిఎస్ మామూలుగా ఏంటంటే అంగన్వాడీ కేంద్రం కానీ, అదేవిధంగా రైతు భరోసా కేంద్రం కానీ, తర్వాత వచ్చి మామూలుగా ఉప కేంద్రం కానీ, ఇవన్నీ కూడా ఇన్కంప్లీట్లో ఉన్నాయి. దయచేసి ఈ విషయాల్లో నువ్వు తీసుకొని చిన్న చిన్న గ్రామాలు మామూలుగా మంచి అభివృద్ధిలో మంచి బిల్డింగ్స్ కట్టుకొని బాగా ఉన్నారు. అయితే మా గ్రామం అంత పెద్దది.
అందరూ మండల అధికారులు అందరూ కూడా ముందుండాలి. ఏ అర్జీ వచ్చినా కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకోవాలి.
అవైలబుల్ గా ఉన్నాయో అవన్నీ కూడా మీరు రిపోర్ట్ చేసి కలెక్టర్ గారికి పంపిస్తే తర్వాత ఫార్వర్డ్ చేయాల్సిన పరిస్థితి ఏదైనా ఉంటే నేను చూసుకుంటానండి. మీరు ఇక్కడ అవైలబుల్ సైట్స్ ఏదైనా ఉంటే లేదా ఎంతమంది హౌస్ సైట్స్ కోసం చూస్తున్నారో దాన్ని బట్టి మీరు లిస్ట్ చేసుకొని ఎంత మనకు ల్యాండ్ కావాల్సి వస్తుందో మీరు నాకు అప్డేట్ చేస్తే తర్వాత కలెక్టర్ గారి దగ్గర నుంచి నేను ఫార్వర్డ్ చేస్తాను. హౌసింగ్ డిపార్ట్మెంట్కి వస్తే ఇంకా కూడా కొన్ని హౌసెస్ కావాల్సిన అవసరం ఉంది కాబట్టి మండలంలో ఒకసారి సర్వే చేసి ప్రతి గ్రామానికి వెళ్ళి వీళ్ళు నాయకులు చెప్పినట్టు కొన్ని హౌసెస్ ఎప్పుడో కన్స్ట్రక్షన్ చేసినవి ఉడుస్తున్నాయి, కొన్ని డ్యామేజ్డ్ హౌసెస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూసుకొని ఒకసారి మీరు లిస్ట్ అవుట్ చేసుకొని ఇంకా ఎంతమందికి హౌసెస్ అవసరం ఉందో అవన్నీ కూడా మీరు పెడితే తర్వాత ఎక్స్ట్రా హౌసెస్ శాంక్షన్స్ కూడా నేను మినిస్టర్ గారితో మాట్లాడి వరకు మనకు వ్యాక్సినేషన్స్ గురించి, అలాగే సిపిఆర్ గురించి, అలాగే స్క్రీనింగ్ గురించి, కమ్యూనికబుల్ డిసీజ్ డిసీజెస్ గురించి వాటన్నిటి గురించి కూడా చెప్పారు. కానీ అవన్నీ కూడా ప్రజల్లోకి మీరు ఏవైతే ఇప్పుడు చూస్తే నేను చేయాల్సింది ఏదైనా హెల్ప్ ఉంటే తప్పకుండా చేస్తాను. ఆయన చెప్పినట్టు ఎక్కువగా హార్ట్ డిసీజెస్, హార్ట్ స్ట్రోక్స్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి సిపిఆర్ ట్రైనింగ్ అన్నది చాలా ఇంపార్టెంట్. అవన్నీ కూడా స్కూల్స్ లో కానీ లేదా గ్రామాల్లో కూడా మనం అవేర్నెస్ తీసుకొచ్చి సిపిఆర్ గురించి చెప్తే దగ్గరగా వెంటనే హార్ట్ అటాక్ వచ్చినప్పుడు సిపిఆర్ చేయడం చాలా ఇంపార్టెంట్. అది ట్రైనింగ్ ఇవ్వడం కూడా చాలా మంచి విషయం. సో అది జనాల్లో తీసుకెళ్లవలసిందిగా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కోరుకుంటున్నాను. అలాగే మీరు చెప్పినట్టు ప్రతి ఇంటికి కూడా ఒక ఎంటర్ప్రైనర్ కావాలి. దాని దానికి అనుకూలంగా మీరు లోన్స్ అందరికీ ప్రజలకి అవేర్నెస్ తీసుకొస్తే ఎక్కువ మంది లోన్స్ తీసుకునే అవకాశం ఉంటుంది. చిన్న చిన్నవి కానీ లేదా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కూడా ఎక్కువ పెట్టుకునేలాగా మీరు జనాల్లోకి అవి తీసుకెళ్తే ఈ లోన్స్ బట్టి మనం ఇంత తీసుకోవచ్చు అని, ఎందుకంటే జిఎస్టీ కూడా ఇప్పుడు తగ్గింది కాబట్టి అది కూడా మీరు జనాల్లోకి తీసుకెళ్తే కొంచెం ఎక్కువ మంది కూడా లోన్స్ కి అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. తర్వాత నేను అనుకుంది ఒకటే, నియోజకవర్గాన్ని గతంలో ఏం జరిగినా సరే ఇప్పుడు నుంచి నేను వచ్చిన తర్వాత నుంచి డెవలప్మెంటే ధ్యేయంగా సూళ్లూరుపేట నియోజకవర్గం ప్రతి మండలం కూడా డెవలప్ అవ్వడానికి నేను ప్రయత్నిస్తున్నాను. సో నేను కోరుకునేది అధికారుల్ని మీ డ్యూటీ మీరు ప్రాపర్గా చేసి అలాగే నాయకులతో కోఆర్డినేట్ చేసుకుంటే ఏదైనా ఇష్యూస్ మీకు మీ ద్వారా మీ దగ్గర వరకు రాకపోయినా లోకల్ నాయకులు చెప్తారు కాబట్టి కలుస్తూనే ఉంటారు, డెవలప్మెంట్ కోసం ఎక్కువ చెప్తూనే ఉంటారు కాబట్టి ఓజిలి మండలం డెవలప్ అవుతుంది. అలాగే ప్రతి నాయకుడు పనిచేసి గట్టిగా అధికారులతో కోఆర్డినేట్ చేసుకొని అందరూ కలిసి పనిచేస్తేనే ఏదైనా డెవలప్మెంట్ ముందుకెళ్ళొచ్చు. ఒక మంచి పని చేయడానికే మనందరం కూడా లీడర్స్ కానీ లేదా అధికారులుగా మీకు మండలానికి డ్యూటీలు వేసింది కూడా మీకున్న డ్యూటీని మీరు ప్రాపర్గా.